ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజైతే మీకు పనసపండు చూపిస్తున్నానండి. ఈ పనసపండుని మన కుటుంబంతో పోల్చారు పెద్దలు. ఎంత గొప్ప సామెతో చూసారా? ఈ పనసపండులోనే మన కుటుంబం అంతా ఉన్నది ఇలాగ చెప్పేవారు. అదేంటనేది మీకు నేను చెబుతాను. మరి పనసపండు మీద నాకు తెలిసిన విషయాలన్నీ మీకు నేను చెబుతానండి. మా వారికి ఎవరో ఇచ్చారటండి ఇది. నిన్న కాకుండా మొన్న తీసుకొచ్చారు. తెచ్చేటప్పటికి ఆకుపచ్చగా ఉంది. ఈ రోజుకైతే ఇలా పసుపు పచ్చగా వచ్చింది, ముగ్గుపోయిందండి. కాయ బరువుగా ఉంది కాబట్టి తొనలు ఎక్కువే ఉంటాయి, కానీ నార్మల్గా ఉండొచ్చు అనుకుంటున్నాను. అదే కొంచెం తేలిగ్గా ఉంటే పీస్ ఎక్కువ ఉండి తొనలు కొంచెం పెద్దవి ఉండి తక్కువ ఉంటాయి అన్నమాట. అది కూడా లెక్క ఉంటుంది. ఇప్పుడు చెప్పలేకపోతున్నాం లేండి పంటలో. సరే, రేపు కోస్తారండి మా వారు, అప్పుడు మీకు నేను ఇందులో తొనలు ఎలా ఉన్నాయి కూడా చూపించి చెబుతానండి. మన కుటుంబంతో ఈ పనసకాయని పోల్చారండి. ఎలాగనా, తండ్రి గజ్జి గజ్జి, తండ్రి గరగర అని కూడా అంటారండి. పైన మరి ఇలా గరగర ఉంటుంది కదండి గజ్జిలాగా. తల్లి పీసు పీసు అంటే లోపల ఉండే పీసు. బిడ్డలో రత్నమాణిక్యాలు అంటే తొనలు. మనవలు బెమ్మరాళ్ళు అంటే గింజలు. తండ్రి గజ్జి గజ్జి, తల్లి పీసు పీసు, బిడ్డలో రత్నమాణిక్యాలు, మనవలు బెమ్మరాళ్ళు. ఏంటో చెప్పండి చూద్దాం అని అడిగేవారు పిల్లల్ని. పనసపండు తెలిసిన వారు చెప్పేవారు అన్నమాట. కుటుంబం ఇందులో ఉందన్నమాట. పనసపండు మరి శుభదాయకం అండి. మరి నోములు వ్రతాలు పట్టుకుంటాం. అప్పుడు నోములో పదహారు ఫలాలు నోము ఉంటుంది. అందులో పదహారు రకాల ఫలాలు ఇవ్వాలి. రకానికి పదహారు సప్పున. అందులో పనసపళ్ళు వస్తాయి. ఎన్ని తీర్చుకున్నా మామిడి పళ్ళు పనసపళ్ళు వచ్చిన తర్వాతే తీర్చుకోవాలండి. మామిడి పళ్ళు వస్తుండగా మామిడి పళ్ళు తెచ్చుకుని, పనసపళ్ళు వస్తుండగా పనసపళ్ళు పదహారు పళ్ళు పెట్టి చక్కగా ఇలా అందంగా ఉన్న పళ్ళు పదహారు పళ్ళు నోము అందిస్తారన్నమాట. ఎందుకంటే పదహారు ఫలాల నోము ఈ పండు ఎంత గొప్పగా ఉందో, ఈ పండులో ఉన్న తొనలు ఎంత గొప్పగా ఉన్నాయో, ఇది ఎంత గొప్పగా దీన్ని పోల్చబడిందో కదండి. మరి అలానా ఉండాలి మనం. మనకు పుట్టే పిల్లలు ఇంత మంచిగా పుడతారని లెక్కంటండి. పదహారు ఫలాలు నోము అనేది మంచి పిల్లలు, ఆరోగ్యమైన పిల్లలు, మరి ఐశ్వర్యమైన పిల్లలు పుట్టాలని పదహారు ఫలాల నోము ఇస్తారంట, తీరుస్తారు. అయితే అన్నీ తీర్చేసుకున్నానండి నేను, అన్నీ చేసేసాను అని ఈ పనసపండుకి ఇంత గొప్పగా చెబుతారు. మరి ఇంటి వెనకాల గొడ్డును కొత్తే ఇల్లంతా వాసనే అంటారు. అంటే ఎక్కడో నాలుగు ఇల్లు తర్వాత పనసకాయ కోసుకున్నా కూడా ఎవరో పనసకాయ కోసేసుకున్నారు, రెండు తొనలు పెడితే బాగుండు అనుకుంటాం కదా. అంతెందుకండి, ఎవరన్నా రెండు తొనలు పొరుగు పట్టుకొచ్చి మనకు పెట్టారనుకో, ఇల్లంతా గుమగుమా స్మెల్ వచ్చేస్తుంది. ఎవరికీ తెలియకుండా ఇంట్లో కోసుకుని తినేద్దామంటే జరిగే పని లేదండి. పనసపండు అందరికీ తెలిసిపోతుంది కదా. అయితే ఈ పనసకాయ కాయను వచ్చిన దగ్గర నుంచి ఇలా చిన్న కాయలే ఉన్నాయనుకోండి, పెద్ద కాయ కాదనుకోండి, పచ్చిగా ఉన్నప్పుడు పొట్టు పనసపొట్టు కొట్టేసుకుని పనసపొట్టు కూర వండుకుంటారు.
అలాగే ఇప్పుడు ముక్కలు, ఇప్పుడు పూర్వం అయితే ఉట్టి పనస పొట్టేనండి తెలుసు, ముక్కలు గట్టా ఉండి కదా వండుకునేవారు, తెలదు పనస ముక్కలు. ఇప్పుడు పచ్చికాయ ముక్కలు కొట్టి కూర వండుతున్నారు, దాంతో బిర్యానీ కూడా చేసుకుంటున్నాం. కూర చాలా బాగుంటుందండి అది. మనం బంగాళదుంప కూర ఎలా వండుతామో అలానే కానీ కూర అయితే చాలా బాగుంటుంది. పనసపొట్టు కూర కూడా ఆవపెట్టి వండితే చాలా బాగుంటుందండి. మరి అది ఫ్రెష్ పొట్టు ఉంటుంది అన్నమాట. కొంచెం కలర్ మారిన దానికన్నా పసుపు రంగు వేసినట్టే ఉంటుంది. నేను వీడియోలు పెట్టానండి ఇంతకుముందు, మరి ఈ ఛానల్లో పెట్టానో లేదో తెలియదు. పొట్టు వస్తుంటే కనుక మా వారిని తెమ్మని చెప్పి చూపించి కూడా పెడతానండి. కొంత కొంతమంది చూస్తున్నారు కదా. అయితే పనసపండుకి ఎంతో గొప్ప చరిత్ర ఉన్నదండి. ఇది మీరు రేపు కోసిన తర్వాత మీకు నేను తొనలు కూడా చక్కగా చూపిస్తానండి. మరి చూశారు కదా, నచ్చిందా మరి? అయితే ఇప్పుడే కాదండి, గొప్పలకి హెచ్చులకి పోయి ఎక్స్ట్రాలు చేసేదని అనుకుంటున్నాం కదా. పూర్వం కూడా ఉండేవారంటండి అలాగా, ఆస్తి ఉంది కదా అని మనం ఇలా చేయాలి అని. ఇప్పుడు ఒక పెళ్ళి జరుగుతుందనుకోండి, అప్పుడు ఆ టైంలో పనసకాయలు దొరకవనుకోండి, ఎక్కడైనా ఎంత రేట్ అయినా రప్పించి ఆ పనసతాన్లు వేసేవారంట. మా ఊరికి దగ్గరగానే ఉందండి ఉప్పలగుత్తం అంటారు, అక్కడంట చాలా ఉన్నవాళ్ళు అంటండి. అయితే మామిడి పళ్ళు రావనుకోండి, ఆ టైంలో ఎక్కడ మామిడి పళ్ళు దొరుకుతాయో ఎంత రేట్ అన్నా రప్పించి ఆ మామిడి పళ్ళు వేసి బంతి భోజనాలు పెట్టేవారు. ఇలా పనస్తాన్లు వేసి బంతి భోజనాలు పెట్టేవారంట. అలా గొప్పలకు పోయి ఎంత రేట్ అన్నది వేసి పెట్టాలి అని చేసి వాళ్ళకున్న ఆస్తులు కూడా కరగదీసేసుకున్నారంటండి. మా నాన్నగారు చెప్పేవారు. అంటే ఇప్పుడు ఇలా జరుగుతున్నాయి, ఇప్పుడు అన్నీ ఇలా చేస్తున్నారు, ఎక్స్ట్రాలు చేసేస్తున్నారు, ఇదివరకు అలా కాదు అంటే ఇలాగ గొప్పలకు పోయి ఆస్తులు కూడా కరగదీసుకున్నవారు పూర్వం కూడా ఉన్నారండి. పెద్దలు మనకు చెప్పే ఉన్నారు, మా నాన్నగారు మాకు చెప్పారు, అదే మీకు నేను చెప్పాను. చక్కగా పనసపండు కోసిన తర్వాత చూపిస్తానండి. చూసిన వారు లైక్ చేయట్లేదండి, చూస్తున్నారు నా వీడియోలు చూస్తున్నారు, లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.